ఫ్రెండ్స్, శనగిత్తనాలండి, పల్లీలు కూడా అంటారు అనమాట. సో ఇక్కడైతే మనకు చాలా తక్కువ ధరకి దొరుకుతాయండి. ఓకే, సో ఇవి వచ్చేసి ఫుల్ డ్రై ఐటమ్ అండి. ఓకే, సో ఇక్కడ ఎంత ఇస్తున్నారు ఏంటి మొత్తం కనుక్కుందామండి. ఓకే,
అండి లాస్య కంప్యూటర్ ఎంబ్రాయిడరీ. మా దగ్గర కంప్యూటర్ ఎంబ్రాయిడరీతో పాటు ఈ శనగిత్తనాలు కూడా అమ్ముతామండి. ఇవి ఎక్కువ విజయవాడ, హైదరాబాద్ అక్కడ కూడా ఎక్కువ ట్రాన్స్పోర్ట్ చేస్తామండి. హోటళ్ళకు, హాస్టళ్ళకు కూడా ఇవి హోల్సేల్గా అమ్ముతామండి ఎక్కువ. మాకు ఇంటి దగ్గర కూడా రోజుకు నూరు కేజీల వరకు పోతాయి. మూటలు మూటలు కూడా ఎక్కువ మా దగ్గర నుండి హైదరాబాదు అక్కడ కూడా వేసుకుని పోయేవాళ్ళు ఉన్నారండి కార్లలో. అలాగే అనంతపురంలో లోకల్గా ఉండే వాళ్ళకైతే పది కేజీల వరకు అయితే డోర్ డెలివరీ చేస్తామండి.
బయట వాళ్ళకి కావాలంటే
బయట వాళ్ళకి కాల్చింటే మన ప్రొఫెషనల్ కొరియర్ వాళ్ళతో టైఅప్ అయ్యాము. తక్కువ కొరియర్ ఛార్జ్ తీసుకొని దూర ప్రాంతాలకు విజయవాడ, హైదరాబాదు, విశాఖపట్నము ఎంత దూరమైనా కూడా డోర్ డెలివరీ చేయగలమండి.
సో మిస్ మాత్రం కాకండి, పల్లీలండి మనకు ఫుల్ డ్రై ఐటమ్ అనమాట. సో చాలా తక్కువ ధరకి ఇస్తున్నారు. ఇది వచ్చేసి మనకు అనంతపూర్లోని తపోవనం అండి. ఓకే, తపోవనంలో శివాలయం దగ్గర వస్తుందన్నమాట. లాసా కంప్యూటర్ అండ్ ఎంబ్రాయిడరీ వర్క్ అండి. ఓకే, ఇక్కడ ఇక్కడ మనకు దొరుకుతాయి అనమాట. సో వీళ్ళు వీళ్ళది కంప్యూటర్ ఎంబ్రాయిడరీతో పాటు సో పల్లీలు కూడా అమ్ముతారండి. సో మిస్ మాత్రం కాకుండా ఓకేనా, మీకు ఇప్పుడు స్క్రీన్ పైన నెంబర్ ఇస్తానండి. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు ఆ నెంబర్ కాల్ చేసి మీరు పూర్తి వివరాలు తెలుసుకోండి. ఓకే, అదేవిధంగా తప్పకుండా మన ఛానల్ ఫాలో చేయండి. Thank you friends.